ఫస్ట్ టైం వెళ్తున్నాను. 2-3 డేస్ నుంచి పిచ్చి పిచ్చిగా ఉంది. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఉగాది తమ్నేల్ చూసారు కదా, పండగ రోజు ప్రయాణం అని చెప్పి. అలా ఉగాది రోజునే ట్రిప్కి బయలుదేరుతున్నామండి. శ్రీనగర్ వెళ్తున్నాము ఫ్రెండ్స్తో కలిసి. సో ట్రిప్కి వెళ్ళేటప్పుడు నా ప్యాకింగ్ అలాగే పండగ ఎలా చేసుకున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife.
ముందైతే ఇక్కడ స్వీట్ కొంచెం పరమాన్నము అలాగే కొంచెం పులిహోర చేద్దామనండి. గారెలకైతే పప్పు నానబెట్టేసి ఉంది. ఇంకా ముందు ఏంటంటే ఇవి పెట్టేసుకుంటే ఈ కుక్కర్ అయ్యి వచ్చే లోపల మనం మిగిలిన ప్రిపరేషన్ చేసుకోవచ్చు కదా. సో ముందు ఇవి పెట్టేశాను అనమాట.
ఇదిగోండి మొత్తం ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. గారెలు, పాయసం, పులిహోర. గారెలు రెండు రకాలు ఏంటంటే రెండు ప్లేసుల్లో పెట్టాలి కనుక. ఇంకా మెయిన్ ఉగాదికి ఉగాది పచ్చడి కంపల్సరీ కదా, తాంబూలం దేవుడికి. అలాగే అన్నీ రెడీ చేసేసుకున్నామండి. ఇంకా పైకి వెళ్తే మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకుని పూజ చేసుకోవటమే మిగిలింది.
ఇదిగోండి పూజ అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా అంటే ప్రయాణం ఉంది కదండి, ఇంకా సింపుల్గా ప్రసాదాలు అయితే మాత్రం నాకు అట్లా చేసుకోకపోతే తృప్తి ఉండదు. గారెలు, పులిహార, పాయసము చేసి కొబ్బరికాయ కొట్టుకున్నాను అనమాట ఒకటి. ఇంకా పూజ గది అయితే అట్లా చక్కగా ముందు రోజే అన్నీ రెడీ చేసేసుకున్నానులేండి. ముగ్గులు అవన్నీ వేసేసుకుని అంతా శుభ్రం చేసేసుకుని ముగ్గులు అవి వేసేసుకుని అంతా ముందు రోజే రెడీ చేసుకున్నాను. ఈ వెంకన్న స్వామికి మాల కడదాం అనుకున్నాను కానీ ఇంకా టైం సరిపోలేదు. కనకాంబరాలు మాల కడదాం అనుకున్నా కానీ ఇంకా టైం సరిపోలేదన్నమాట. అట్లా జరిగింది పూజ అయితే. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా తెలియజేయండి. ఏం లేదు, జస్ట్ మనం ముచ్చట్లు చెప్పుకున్నప్పుడు ఎలా చెప్పుకుంటామండి, అవి మీరేం చేశారు, మేము ఇలా చేసుకున్నాము అనుకుంటాం కదా ఫ్రెండ్స్ కలిసినప్పుడు. అలా మీకు మీరు ఎలా చేశారు అనేది కమెంట్స్లో తెలియచేయండి. చూసారా అసలు ఎంత ఎంత కళకళలాడుతాయో కదండి. కాస్త కొంచెం రోజువారీ పూజ కంటే ఏంటో పండగలప్పుడు ఒక స్పెషల్ కళ వచ్చింది అనిపిస్తుంది అనమాట కదా.
నేనైతే ఫస్ట్ టైం అండి, అంటే ఇట్లా ఫ్రెండ్స్ తోటి బయటకు వెళ్ళడం చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. అప్పుడు అమ్మ నాన్నలతో వెళ్ళేవాళ్ళం. మీకు పెళ్ళైన తర్వాత ఎప్పుడు కూడా హస్బెండో పిల్లలో అత్తగారో మామగారో ఎవరో ఒకళ్ళు ఉంటారనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాను.
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అంటే, ఎక్కడికి అసలు చిన్న ట్రిప్ కూడా, ఒక నైట్ ట్రిప్ కూడా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సో ఎలా ఉంటుందో ఏంటో అనేది నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది. అవన్నీ కూడా ఫ్యూచర్ వీడియోస్లో వస్తాయి అనుకోండి. ఇంక ఈరోజైతే ఇది. ముందైతే ఏంటంటే ఎక్కడికన్నా మనం వెళ్ళాలంటే ఎంత ప్రిపరేషన్ ఉండాలండి. ముందుగానే ఇంట్లో అన్నీ అరేంజ్ చేసుకోవాలి. నాకైతే స్పెషల్లీ మాలాగా వ్లాగ్స్ చేసుకునే వాళ్ళకైతే వీడియోలు అన్నీ ఉండాలి వెళ్ళి నాకు పోస్ట్ చేయడానికి. ఇలా అంతా అసలు ఒక 2-3 డేస్ నుంచి పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకా నిన్న కొన్ని కూరలు చేశాను.
వంటలు అయితే చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇంకా సర్దుకోవాల్సిందే ఉంది మొత్తం అంతా కూడా ఇప్పుడు ప్యాక్ చేసుకోవాలి.
ఇది పండగ రోజున నాన్ వెజ్ ఎందుకని చెప్పి ఇవాళన్నీ వెజ్ అనమాట. ఇది ఇడ్లీ పిండి, ఇదేమో పచ్చిమిర్చి పచ్చడి. అత్తయ్య ఎప్పుడో మొన్న మేము విజయవాడ వెళ్ళినప్పుడు ఇచ్చారనమాట. అత్తయ్య చేశారంట, నీకు అసలు కుదరట్లేదు కదా అని చెప్పి. ఇంతకుముందు నేను ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఆవిడ చేసిస్తున్నారు. ఇది వంకాయ పచ్చడి. అక్కడ విజయవాడలో మా మిద్దె తోటలో కాసిన కాయలతోటి పచ్చడి పట్టారనమాట. ఇంక ఇది ఇక్కడికి వచ్చినాక తిరుగుమా తీసుకోమన్నారు, కానీ నాకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తుంది, వేసి పెట్టాను. అంటే ఒక్కొక్కసారి మిస్టేక్ వచ్చేస్తుంది కదండి, చూడాలి. ఇది పప్పును పాలకూర, దోశల పిండి. ఇవి ఏంటంటే కొంచెం ప్రిపేర్ చేసి పెడితే మా ఇంట్లో హౌస్ హెల్పరు మా సునీత చేసి పెడుతుంది అనమాట. అంటే దోశలో వేసేస్తుంది. ఇంకా ఈ పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇడ్లీలో కొంచెం పెరుగు కలుపుకున్న దోశల్లోకి అలా అయినా తినేయచ్చు. ఇక కొన్ని కూరలు నిన్న కూడా వండాను కనుక మేనేజ్ చేస్తారు, ఇంకేమైనా తగ్గితే వండుకుంటారులేండి. బయటికి కొంచెం తక్కువ ప్రిఫర్ చేస్తారు వీళ్ళు. మా ఇంట్లో అందరూ కూడా అకేషనల్లీ తింటాం కానీ రోజు అసలు తినలేము.
నిజానికి అప్పటికప్పుడు అనుకున్న ప్రోగ్రామ్ అండి, దాంతో కొంచెం అయితే హడావుడి అయింది. ఇంకా మొత్తం అంతా నైటే తీసి పెట్టాను. మాకేంటంటే వెళ్ళే ముందు వీడియోస్ ఇవన్నీ ఉంటాయి కదా కథలు, సో మొత్తం అన్నీ కూడా రెడీగా చేసుకుని నైట్ పెట్టుకున్నా కానీ సూట్ కేసు తీసేవాళ్ళు లేరనమాట. అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ సర్దుకుంటున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇంక ఇవన్నీ సర్దుకుని ఒకసారి కిందకి దిగితే అప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట. మళ్ళీ పద్దాక పైకి కిందకి ఎక్కి దిగే పని లేకుండా. ఫ్లైట్ అయితే మాది 2:30కి, బట్ మేము కొంచెం ముందు వెళ్ళాలి కనుక అన్నీ సర్దేసుకుని పెట్టేసుకుంటే ఇంకా టెన్షన్ ఉండదు. అక్కడ వెదర్ ఎట్లా ఉంటుందో తెలియదు కదండి, కొంచెం వార్మర్స్ అన్నీ కూడా ప్రాపర్గా పెట్టుకుంటున్నాము.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. మేము శ్రీనగర్ ట్రిప్కి వెళ్తున్నామండి. 4-5 డేస్కి అనమాట.
5 డేస్ యాక్చువల్గా 7 డేస్ ట్రిప్ అన్నట్టు, వెళ్ళేది వచ్చేది కూడా కలుపుకుంటే ప్రాపర్ స్టే అయితే 5 డేస్ అండి. ఎప్పుడైనా ఈ ప్యాకింగ్ ఇలా సర్దుకునేటప్పుడు నైట్ వేరు దాంతోపాటు ఒక సెట్ తీసామంటే అందులోనే ఇన్స్, పెట్టికోటు అన్నీ ఉండేటట్టుగా పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం బిగే పని లేకుండా ఉంటుంది. కొంచెం ప్లాన్గా పెట్టుకుంటే, అంటే మనం ఏ రోజు ఏం వేసుకుందాము అనేది కూడా ప్లాన్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
కాకపోతే అక్కడ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది నాకు ప్రాపర్గా ఇంకా నేను మాట్లాడలేదండి, అంత టైం లేక. ఇప్పుడైతే ర్యాండమ్గా పెట్టేస్తాను. అక్కడికి వెళ్ళినాక ఏ రోజు ఏం వేసుకోవాలనే దాని ప్రకారం సర్దేసి ఉంచుతా సూట్ కేసు. ఎక్స్ట్రా ఎప్పుడు పెట్టుకున్నా ఒక 2-3 క్యారీ బ్యాగ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. మళ్ళీ మనం విడిచిన బట్టలు అవన్నీ సర్దుకోవడానికి వీలుగా. ఇవన్నీ అందరూ చేసే అయి ఉంటాయి, కాకపోతే నేను అలా రిమైండ్ చేస్తున్నాను అంతే. అయిపోయిందండి మొత్తం అంతా సర్దుడు గిద్దుడు అంతా అయిపోయింది. ఇక బయలుదేరడమే. కాకపోతే శారీ చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకున్నాక ఇంకా బయలుదేరిపోవడమే. మరి ఈరోజు వీడియో ఇదేనండి. మీరు ఊరు వెళ్తే కూడా ఇలాగే అంతా ప్లాన్గా చేసి పెట్టుకుంటారా? ఎవరైనా చేస్తామనుకోండి. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా ట్రిప్స్కి వెళ్ళారా ఫ్రెండ్స్ తోటి, వెళ్తే ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మేము శ్రీనగర్ వెళ్తున్నాం కనుక ఏదన్నా మీరు ఆల్రెడీ ఎల్లుండి స్పెషల్ ప్లేసులు కొన్ని ఉంటాయి కదా, అవి ఏమన్నా ఉంటే కనుక కామెంట్స్లో తెలియచేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ మీ సునీత.